KTV RK news స్వాగతం. ఈ నెల 24న విజయవాడలో దళిత రణభేరి విజయవంతం చేయాలని బీఎస్పీ నేతలు పిలుపు. ఎస్సీ ఎస్టీల దాడులను తీవ్రంగా ఖండిస్తూ, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో పోస్టర్ ఆవిష్కరణ. రాష్ట్రంలో ఎస్సీలపై జరుగుతున్న దాడులను నిరసనగా ఈ నెల 24వ తేదీన విజయవాడలో దళిత రణభేరి పేరిట మధ్యాహ్నం నిర్వహిస్తున్నామని, ఈ ధర్నాను విజయవంతం చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ నేతలు పిలుపునిచ్చారు. స్థానిక గోకవరం బస్టాండ్ సమీపంలో అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో బుధవారం నాడు దళిత రణభేరి poster BSP Andhra Pradesh general secretary Gummapu Chitrasena, జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్, రాజమండ్రి ఇన్ఛార్జ్ ఇసుకపట్ల రాంబాబు, జిల్లా కార్యదర్శులు నక్కా వెంకటరత్నం రాజు, వై ఆనంద్, నిడదవోలు అధ్యక్షులు బయ్య మునేంద్ర, రాజమండ్రి రూరల్ ఇన్ఛార్జ్ కొండపల్లి సూరిబాబు, అనపర్తి ఇన్ఛార్జ్ కొల్లము శ్రీను, రాజమండ్రి కార్యదర్శి సోమాభక్తుల విజయ్ కుమార్, రాజమండ్రి రూరల్ నాయకుడు కొత్తపల్లి శేఖర్, అర్బన్ నాయకుడు బి కోటి, కొవ్వూరు నాయకుడు ప్రసాద్ తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గుమ్మపు చిత్రసేన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంతో వచ్చాక దళితులపై విపరీతమైన దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు స్వయంగా అంబేద్కర్ ఫ్లెక్స్ చించేసి శాంతి భద్రతల సమస్యలపై కారణమయ్యారని ఆయన ఆరోపించారు. కాకినాడలో ప్రొఫెసర్ ఎమ్మెల్యే అనుచరులు దాడి, ఎవరైతే చట్టాన్ని కాపాడడానికి ఎన్నరో వాళ్ళు దాడులకు పురిగొల్పడం దారుణమని ఆయన అన్నారు.
తర్వాత ముఖ్యంగా ఎస్సీలపై, ఎస్సీ ఎస్టీ బీసీలపై, ముఖ్యంగా ఎస్సీలపై జరుగుతున్న ఈ దాడులకు వ్యతిరేకంగా
హలో హలో.
ఈ నెల 24న విజయవాడలోని జరిగే ధర్నాను జయప్రదం చేయటానికి ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్ చేసినటువంటి మా స్టేట్ జనరల్ సెక్రటరీ చిత్రసేన గారికి, అలాగే తోటి నాయకులకు, జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ గారికి, ప్రసాద్కు జయభీములు. ముఖ్యంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలు, ముఖ్యంగా ఎస్సీలపై దాడులు జరగడం పరిపాటి అయిపోయింది. అదే పందాలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇంతకుముందు అయితే రెడ్లు, కమ్మలు ఎక్కువగా దాడులు చేస్తుంటే ఇప్పుడు అధికారంలో భాగస్వామైనటువంటి జనసేన
Incoming call from unidentified by Truecaller.
కాపులు ఈ మధ్యకాలంలో విపరీతంగా ఎస్సీలపై దాడులకు తెగబడుతున్నారు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒక జిల్లాకు అంబేద్కర్ పేరు పెడితే దాన్ని అప్పుడే వ్యతిరేకించి ఆ యొక్క పేరును కూడా మార్చేసి ఇప్పుడు కళ్యాణ సీమ అనే ఒక పందాన్ని తీసుకొస్తూ ఒక నూతన ఒరవడిని అక్కడ సృష్టిస్తూ ఎస్సీలపై ఆ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులను బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈ దాడులను అరికట్టాలని ఈ నెల 24న విజయవాడలో ఒక మహాధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. ఈ ధర్నా ద్వారా దళితులపై దాడులు జరిగితే మరి దళితులు చూస్తూ ఊరుకోరు. వాళ్ళకి ఒక పార్టీ ఉంది, ఆ party Bahujan Samaj party, SC ST బీసీలకు సంబంధించింది. మరి ఆ పార్టీ ద్వారా ఈ యొక్క ఏ అయితే దాడులు జరుగుతున్నాయో దాడుల్ని బహిర్గతం చేసి అవి అరికట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క ధర్నాను 24న విజయవాడలో నిర్వహిస్తున్నాం. ఆ ధర్నాకి బహుజన సమాజ్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరూ విరివిగా అటెండ్ అయ్యి ఆ ధర్నాన్ని విజయవంతం చేసి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఆ హెచ్చరిక చేసి దాడులను అరికట్టాలని చెప్పేసి తీవ్రంగా ఈ యొక్క ధర్నాను విజయవంతం చేయాలని కోరుతూ ఈ యొక్క.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు ఈ పాంప్లెట్ ఆవిష్కరణకు ఇచ్చేసినట్టు రాష్ట్ర జనరల్ సెక్రటరీ అంటే చిత్రసేన గారు, అలాగే ఈ జిల్లా బాడీ ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని. ఈ పాంప్లెట్ ఆవిష్కరణ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు 14 నెలలు అవుతుంది. 14 నెలలు అవుతున్న తర్వాత వీళ్ళు విజేత సభ కింద జరుపుకుంటున్నారు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపై దాడులు ఎక్కువైపోయాయి. ఈ దాడులు చేసిన తర్వాత ఈ దాడులు సక్సెస్ అవ్వని చెప్పేసి ఈరోజు విజయ సభ చేసుకుంటున్నారో లేదో అర్థం చేసుకోలేదు. కానీ రోజుకి ఏదో మూల ఏదో సందర్భంలో ఎస్ఎస్సీ బీసీల మీద దాడులు జరుగుతున్నాయి కూటమి ప్రభుత్వం
Incoming call from Shiva
ఇంతకాలం అధికారం కోసం వెయిట్ చేస్తున్నా మాకు న్యాయం జరగలేదని, సమాన న్యాయం లేదని చెప్పేసి వారు సమాన న్యాయం కావాలని తాకలాడుతుంది పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కూటమితో ఏకమై అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కోస్తా జిల్లాలో జనసేన పేరు మీద ఎస్సీ ఎస్టీ బీసీల మీద దాడులు జరుగుతున్నాయి. అంబేద్కర్ ఐడియాలజీతో మేము ముందుకు పోతానుకున్న పవన్ కళ్యాణ్ ఈరోజు అంబేద్కర్ పేరు చెప్తే కొట్టనని చెప్పు ఆ జన సైనికులకు సలహాలు ఇస్తున్నాడేమో మాకు డౌట్ వస్తుంది. నిన్న కూడా ఏదో ఫ్లెక్స్ పెట్టారని చెప్పేసి ఉండి గ్రామంలో అక్కడ దాడులు చేయడం జరిగింది. ఆ దాడులు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఏదైతే ప్రభుత్వం మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం బహుజన సమాజ్ పార్టీ ఈ తూర్పుగోదావరి జిల్లా తీవ్రంగా ఖండిస్తుంది. ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర కమిటీతో పాటు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో డిఎంఎస్పీ ఆఫీసులు కానీ లేదంటే ఎక్కడైనా సరే నిరసన కార్యక్రమం చేపడితే కూడా రాష్ట్ర కమిటీ పిలుపుకి మేము తెలియజేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. అలాగే ఈ నెల 27 తారీఖుని జరిగే ఈ మహాధర్నాన్ని, బహుజన సమాజ్ పార్టీ జరిగే మహాధర్నాన్ని జయప్రదం చేయమని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలకు, అంబేద్కరిస్టులకు అందరికీ కూడా నేను పిలిపిస్తున్నాను. కంపల్సరిగా ఈ నెల రోజుల విజయంలో మహాధరణ జయప్రదం విధంగా బీఎస్పీ కార్యకర్తలకు అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్. ఇప్పుడు రాష్ట్ర
బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్ల విజయ్ కుమార్ గారు, జిల్లా నాయకులు ఇసుకపట్ల రాంబాబు గారు, వెంకటరత్నం గారు, ఆనంద్ మాస్టర్ గారు, అలాగే ఇంకెవరైతే బీఎస్పీ నాయకులు బయ్య మునేంద్ర గారు, ఇంకా కొండపల్లి సూరిబాబు, శేఖరరావు, వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో అందరికీ జైలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ప్రధాన కారణం, కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరాల కాలంలో దళితుల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. అవి రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ఈ దళితుల మీద దాడులు జరగడానికి గల ప్రధాన కారణం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో డిప్యూటీ స్పీకర్గా ఎవరైతే రఘురామకృష్ణరాజు గారు ఉన్నారో, ఈయన కూటమి ప్రభుత్వం వచ్చిన తొలినాళ్ళలోనే ఏలూరుపాడు అంటే వెస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఏలూరుపాడు గ్రామంలో ఈయన ఒక డిప్యూటీ స్పీకర్ అయి ఉండి అంబేద్కర్ ఫ్లెక్సీని ఈయనే తన స్వయంగా తన చేతులతో తను చించేసి అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంని ఈ కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ స్పీకర్ క్రియేట్ చేయడం జరిగింది. తర్వాత మరి కూటమి ప్రభుత్వంలో శాసనసభ్యులుగా ఉన్నటువంటి కాకినాడ రూరల్ శాసనసభ్యుడు మరి ఆయన కాకినాడ మెడికల్ కాలేజీలో దళిత ప్రొఫెసర్ పై దగ్గరుండి దాడి చేయించి అసభ్యకరమైన బూతులు తన కార్యకర్తలతో తిట్టించడం జరిగింది. ఇటీవల కాలంలో అమలాపురంలో మరి మినిస్టర్ సుభాష్ గారి అనుచరులు మన అక్కడ దళిత యువకుల్ని తీవ్రంగా హింసించడం జరిగింది. అంటే ఇక్కడ ఎవరైతే చట్టాన్ని కాపాడుతామని మరి ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేశారో వీళ్ళు చట్టాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా రాష్ట్రంలో law and order problem create కావడానికి ఈ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వీళ్ళు చేసినటువంటి ఘనకార్యాల వల్ల వీళ్ళని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి ఆ కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి కార్యకర్తలు లేదంటే ఆయా పార్టీలకు సంబంధించిన నాయకులు రోజుల తరబడి విపరీతంగా రెచ్చిపోయి దళితుల మీద ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తా ఉన్నారు. తిరుపతి యూనివర్సిటీలో ప్రొఫెసర్ మీదే ఆయన ఛాంబర్లో దాడి చేసి గాయపరచడం జరిగింది. ఇటీవల కాలంలో అదే తిరుపతిలో ఒక యూనివర్సిటీ విద్యార్థిని చాలా చావుకాది ఆయనతో మూత్రం తాగించారు. అంతేకాకుండా మరి ఉండి మండలం పాములపల్లిలో అంటే మన డిప్యూటీ స్పీకర్ గారి నియోజకవర్గంలో దళితుల శ్మశాన భూముల్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసి వాళ్ళు ఎదురు తిరిగినందుకు వాళ్ళ మీద పోలీసులతో దాడి చేయించడం జరిగింది. రీసెంట్ గా మరి ఇక్కడ మన ఇక్కడ సీసరి భీమవరం దగ్గర సీసరిలో దాడి చేయడం జరిగింది. అలాగే కైకలూరులో దళితుల మీద దాడి చేయడం జరిగింది. రోజు పేపర్ తిరిగేసినా, టీవీలో వార్తలు చూసినా రాష్ట్రంలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట దళితుల మీద దాడులు నిరంతరం జరుగుతూ ఉంది కూటమి పాలనలో. మరి ఈ కూటమి ప్రతిపక్షం ఉన్నప్పుడు జగన్ గారి పరిపాలనలో దళితుల మీద దాడులు జరిగినప్పుడు చాలా తీవ్రంగా స్పందించి అక్కడ వెళ్ళి దళితులు పరామర్శించి ఈ జగన్ పోయిన తర్వాత మా ప్రభుత్వం వస్తే దళితులకు రక్షణ కల్పిస్తామని చెప్పేసి అనేక మాయ మాటలు చెప్పి దళితుల్ని ప్రలోభ పెట్టి మేమే సరైన పరిపాలిస్తాం, దళితులకు రక్షణ కల్పిస్తామని దళితులు ఓట్లని వేయించుకున్నటువంటి ఈ కూటమి పార్టీలు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ పరిపాలనలో కంటే దారుణంగా మరి దళితుల్ని హింసిస్తున్నారు, దాడులు చేస్తా ఉన్నారు. దళితులపై జరుగుతున్న దాడుల విషయంలో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఆలోచించి ఈ దళితులపై జరుగుతున్న దాడుల్లో ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా ఈ రాష్ట్రంలో దళితులకి తన గొంతుగా, దళితులకి అండగా ఉన్నటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. దళితుల మీద ఇదే విధంగా దాడులు చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ చూస్తూ ఊరుకోదు, రోడ్ల మీద రావడానికి సిద్ధంగా ఉంది. మరి కూటమి నాయకులకి హెచ్చరిస్తున్నాం, మీ పరిపాలనా విధానం మార్చుకోండి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయండి. మీ కార్యకర్తల వల్ల ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. మీరు మీ కార్యకర్తల్ని మీ యొక్క ప్రజాప్రతినిధుల్ని కంట్రోల్లో పెట్టుకుని లా అండ్ ఆర్డర్ చక్కదిద్ది దళితులపై దాడులు ఆపకపోతే బహుజన సమాజ్ పార్టీ ఎంతవరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ఈ దాడులు నిరసిస్తూ బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 24వ తారీఖున, అంటే పూనా ప్యాక్ట్ డే సందర్భంగా మరి ఈ నెల 24న విజయవాడలో మరి ధర్నా చౌక్లో భారీ ఎత్తున ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, దళితులకు మద్దతుగా, దళితులపై జరుగుతున్న దాడులు నిరసిస్తూ భారీ ధర్నాన్ని చేపట్టడం జరిగింది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దళిత సంఘాలని, బహుజన సంఘాలన్నింటినీ కూడా ఈ ధర్నాలో పార్టిసిపేట్ చేసి ఈ కూటమి ప్రభుత్వానికి మన యొక్క శక్తిని, బలాన్ని చూపించాలని కోరుతున్నాం బహుజన సమాజ్ పార్టీ తరఫున. జై భీమ్, జై భారత్. Thank you.